భారత్ అలాగే పాకిస్తాన్ జట్ల మధ్య మ్యాచ్ జరిగింది. మ్యాచ్ తర్వాత చాలా సంఘటనలు చోటు చేసుకున్నాయి. ముఖ్యంగా సూర్యకుమార్ యాదవ్ మన భారత జట్టు కెప్టెన్ అయిన తర్వాత ఇక వాళ్ళు ఆడుతున్న మొదటి ఐసీసీ టోర్నమెంట్ ఇదని చెప్పొచ్చు. అయితే ఇక ఈ క్రమంలో అసలు పహల్గామ్ దాడి తర్వాత పాకిస్తాన్కి భారత్కి మధ్య మ్యాచ్ ఉండకూడదు అని చెప్పేసి ప్రతి ఒక్కరూ కూడా అనుకున్నారు. అయితే కానీ ఇంక కొన్ని కొన్ని పరిస్థితుల వల్ల, సుప్రీంకోర్టు జడ్జ్మెంట్ వల్ల, వీటి వల్ల మ్యాచ్ అయితే పెట్టడం జరిగింది. అయితే సూర్య ఏమన్నాడంటే, నేనైతే సెకండ్ ఇవ్వను, నాకు అది విరుద్ధం, నేను మా టీంకి కూడా చెప్పాను, కావాలంటే మీరు ఇచ్చుకోండి అన్నాను, వ్యక్తిగతంగా నాకు ఇష్టం లేదు అని చెప్పేసి ఓపెన్గా ఒక స్టేట్మెంట్ ఇచ్చాడు. దానికి పాకిస్తాన్ వాళ్ళు ఒక్కొక్కరికి కూడా ఫ్యూజులు ఎగిరిపోయాయి అనమాట. వాళ్ళు ఇప్పుడు ఆట గురించి మాట్లాడట్లా. ఎందుకు ఆట గురించి మాట్లాడితే ఆట ఏం లేదు కదా పాకిస్తాన్ జట్టుది, మొత్తం అంతా డొల్లే కదా లోపలంతా. అటు బౌలింగ్ సరిగ్గా చేయలేదు, ఇటు బ్యాటింగ్ సరిగ్గా చేయలేదు. సో ఇప్పుడు పాకిస్తాన్ వాళ్ళు వాళ్ళ ఆట గురించి మాట్లాడుకుంటే వాళ్ళ వాళ్ళ పరువు వాళ్ళే తీసుకున్నట్టే. మళ్ళీ ఇంకొకసారి చచ్చిన పాముని ఇంకా ఎందుకు అన్నిసార్లు చంపడం అనుకున్నారో ఏంటో. ఇప్పుడు పాకిస్తాన్ భారత్ మధ్య షేక్ హ్యాండ్స్ నడవలేదు కదా, ప్లేయర్స్ మధ్యలో షేక్ హ్యాండ్స్ లేవు కదా, దాని గురించి మాట్లాడటం మొదలు పెట్టారనమాట. ముఖ్యంగా ఈ షోయబ్ అఖ్తర్ వెంటనే మ్యాచ్ అయిన వెంటనే తను తన ఒపీనియన్ చెప్పేశాడు. ఏమని చెప్పాడంటే, మ్యాచ్ జరిగింది బాగానే ఉంది, కానీ వాళ్ళు పాకిస్తాన్ జట్టు ఆటగాళ్ళని ఒక రకంగా చెప్పాలంటే పాలిటీషియన్స్ చేసేసారు. ఇక్కడ పాకిస్తాన్ ఆటగాళ్ళకిను పహల్గం దాడికి ఎటువంటి సంబంధం లేదు. ఆటని ఆటలాగా చూడాలి, ఆటగాళ్ళని అంతే స్పోర్టివ్ స్పిరిట్తో ట్రీట్ చేయాలని అంటున్నారు. మరి ఇదే షోయబ్ అఖ్తర్ గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే, ఈ పహల్గం దాడి తర్వాత మన భారత ఆపరేషన్ సింధూర్ టైంలో షాహిద్ ఆఫ్రిది, షాహిన్ ఆఫ్రిది వీళ్ళందరూ కూడా రోడ్ ర్యాలీ చేస్తూ మన భారత్ పైన చాలా దుమ్మెత్తిపోశారు. మరి దాన్ని ఏమంటారు? మరి ఆటగాళ్ళు ఆటగాళ్ళలాగానే ఉండాలి కదా. మన ఆపరేషన్ సింధూర్ టైంలో చాలా మంది క్రికెట్కి సంబంధించిన ఆటగాళ్ళు అసలు వాళ్ళ వాళ్ళ మనసులో భావాలే చెప్పలేదు, అలా కామ్గా ఉన్నారు. తర్వాత మరి ఒక్కొక్కళ్ళు చిన్న చిన్నగా మన్ను తిన్న పాముల్లా బయటకు వచ్చి చెప్పారు. కానీ మ్యాటర్ ఏంటంటే పాకిస్తాన్ వాళ్ళు మొత్తం అంతా కూడా ఇన్వాల్వ్ అయిపోయారు. అయితే ఇప్పుడు షోయబ్ అఖ్తర్ ఏమంటాడంటే, నాకు అసలు మాటలు రాలేదు, ఇది నా మనసును విరిచేసింది. ఓకే, టీమిండియా క్రికెట్ బాగా ఆడి ఉండొచ్చు, కానీ వాళ్ళు క్రికెట్ని పాలిటిక్స్ చేసేస్తున్నారు. చెప్పాలి అనుకుంటే చాలా ఉంటాయి చెప్పాల్సినవి. ఒక క్రికెటరు ఇంకొక క్రికెటర్కి షేక్ హ్యాండ్ ఇచ్చేది కేవలం ఒక ఫ్రెండ్లీనెస్ గురించో వేరు గురించో కాదు, చాలా ఉంటాయి వాళ్ళ మధ్యన. అందుకని ప్రతి ఒక్కళ్ళం కూడా గొడవలు జరిగినప్పటికీ కూడా కలిసిపోవాలి. మన ఇంట్లో కూడా చాలా గొడవలు జరుగుతాయి, అలా అని జీవితాంతరం వాళ్ళతో మాట్లాడకుండా ఉండలేం కదా అంటూ పాకిస్తాన్ అలాగే భారత్ శత్రుత్వాన్ని ఇంట్లో గొడవల గురించి చెప్తున్నాడు. ఇంట్లో గొడవలు ఎక్కడ, రక్త సంబంధికుల మధ్య జరిగే గొడవలు ఎక్కడ, భారత్ పాకిస్తాన్ మధ్య గొడవలు ఎక్కడ? అసలు షోయబ్ అఖ్తర్ ఎంత అంటే మన భారత్ని ఏదో ఒక రకంగా టార్గెట్ చేయాలన్నమాట. ఇప్పుడు గేమ్ గురించి వీళ్ళు ఎవరూ మాట్లాడట్లేదు, అందరూ షేక్ హ్యాండ్ల గురించే. షేక్ హ్యాండ్ ఇవ్వకపోవడం చాలా తప్పు అంటూ మీడియాలో మాట్లాడాడు, తన ఓన్ సోషల్ ప్లాట్ఫామ్ లోనూ మాట్లాడాడు. ఇది అసలు స్పోర్ట్స్ మ్యాన్షిప్ కి చాలా విరుద్ధంగా ఉంటుంది, అసలు నేను ఇది యాక్సెప్ట్ చెయ్యను. ఎందుకనంటే సల్మాన్ అలీ ఆఘా కరెక్ట్ పని చేశాడు, పోస్ట్ ప్రజెంటేషన్ మ్యాచ్ ఇవ్వకుండా తను చేసిందే కరెక్ట్. ఇండియన్స్ ని భారత ఆటగాళ్ళు ఇలా చేసినందుకు వాళ్ళకి ఎలాంటి రిటాలియేషన్ వస్తుంది, రివెంజే వస్తుంది అన్నట్టుగా మాట్లాడాడు అనమాట. పోస్ట్ మ్యాచ్ ప్రజెంటేషన్ ఇవ్వకపోవడం అనేది ఒక పిరికి పందతనం. అది కూడా ఈ ఆ పనిని కూడా వీళ్ళు సపోర్ట్ చేస్తున్నారు అంటే ఇంకెంతకన్నా దారుణమైన విషయం ఇంకోటి ఉండదు. నెక్స్ట్ వాసిం అక్రమ్. వాసిం అక్రమ్ సునీల్ గవాస్కర్, అలాగే అంతకు మునుపు హెడ్ కోచ్ కాక మునుపు గౌతమ్ గంభీర్, వీళ్ళందరూ కూడా మంచి ఆరేటర్స్ అనమాట. అంటే మ్యాచెస్ గురించి, ప్లేయర్స్ గురించి మాట్లాడుతుంటారు. అలాంటి హోదాలో ఉన్న వాసిం అక్రమ్ కూడా భారత్తో మాకు మ్యాచ్ ఆడినా ఒకటే ఆడకపోయినా ఒకటే అంటూ పెద్ద పెద్ద స్టేట్మెంట్స్ పాస్ చేసేస్తున్నాడు. అంటే మాకు గేమ్ ఆడినా ఒకటే ఆడకపోయినా ఒకటే, మేమేం పెద్ద ఫీల్ అవ్వము, మీకు అంత ఉన్నప్పుడు మరి ఆడకుండా ఉండాల్సింది అన్నట్టుగా తను కామెంట్స్ చేస్తున్నాడు. అంతేకాకుండా ఏమంటున్నాడంటే సెకండ్ ఇవ్వకపోవటం అనేది అసలు గేమ్ ప్రపంచానికి ఇది విరుద్ధము, అది కూడా బహిరంగంగా సూర్యకుమార్ యాదవ్ స్టేట్మెంట్ ఇవ్వటం అనేది ఇంకా తప్పు. ఒక పెద్ద దేశానికి ఇంటర్నేషనల్ గా అద్భుతమైన స్టాండర్డ్స్ ఉన్న జట్టు, అలాంటి జట్టు విషయంలో ఈ రకమైన స్టేట్మెంట్స్ చేయడం చాలా తప్పు. తన ముందుండి జట్టును నడిపించాలే కానీ సెకండ్స్ విషయంలో ఇంత నేరోగా అంటే ఇంత చిన్న మనస్తత్వంతో ఆలోచించకూడదు, ఇంతకన్నా నేనేం చేయలేను, అసలు ఇలా మాట్లాడడం ఆలోచించడం కూడా తప్పు అంటూ వ్యాఖ్యానించాడు. ఇక్కడ వీళ్ళకి అర్థం కాని విషయం ఏంటంటే, ఎప్పుడైనా గుర్తుపెట్టుకోవాల్సింది ఇక్కడ ఆటగాళ్ల వ్యక్తిగతం, ఆటగాళ్ళు మొత్తం భారతదేశాన్ని రిప్రజెంట్ చేస్తారు. కానీ కొన్ని కొన్ని పరిస్థితులకి మనం తల ఉంచాలి. ఫర్ ఎగ్జాంపుల్ నేను చెప్తాను వినండి, మనకి పహల్గాం దాడి జరిగినప్పుడు చాలా ఆవేశం వచ్చింది, కానీ మనం నేరుగా వెళ్ళి ఎవరిని కొట్టేయలేదు. దానికి ఒక చట్టం, న్యాయం, దానికి ఒక పద్ధతి ఇవన్నీ ఉంటాయి కాబట్టి మన మనసులో ఉన్న మాటను సోషల్ మీడియా ద్వారా మన ప్రభుత్వానికో మన అధికారులకో చెప్పాం, ఇది తప్పు, పహల్గాం దాడి తప్పు, మేము వ్యతిరేకిస్తున్నాం అని చెప్పి చాలా మంది కోట్లాది మంది భారతీయులు చెప్పారు, నార్మల్ పీపుల్ కానివచ్చు, సెలబ్రిటీస్ కావచ్చు. అప్పుడు చట్టం కానీ న్యాయం కానీ ప్రభుత్వం కానీ దానికి తగ్గట్టుగా నిర్ణయం తీసుకుంది. అలాగే ఇప్పుడు క్రికెటర్స్ కూడా మన దేశం తరఫున ఆడుతున్న వాళ్ళు, సో వాళ్ళు ఏ నిర్ణయం తీసుకున్నా కూడా అది కరెక్టే, అది మన భారతదేశం తరఫునే వెళ్తుంది. ఒకవేళ కరెక్ట్ కాకపోతే మన భారతీయులే దాన్ని కండెమ్ చేస్తారు, వీళ్ళు వచ్చి కండెమ్ చేయాల్సిన అవసరం లేదు. సెకండ్ ఇవ్వలేదు అంటే మరి వాళ్ళు కూడా చాలా సందర్భాలలో భారత్ని ఎద్దేవా చేశారు. భారత్ విషయాల్లో ద్వంద్వ వైఖరిని ప్రదర్శించారు. షాహిద్ ఆఫ్రిది అయితే అసలు మన భారత ఆటగాళ్ళు భారతీయులమని నిరూపించుకోవడానికి రకరకాలుగా ఇబ్బంది పడుతున్నాడంట. అంటే ఏంటంటే ఏదో ఒక రకంగా వాళ్ళు కామెంట్స్ పెడితే ఓకే వీళ్ళు భారత క్రికెట్కి సంబంధించిన వాళ్ళు అన్న ఒక ఫేమ్ గురించి వాళ్ళు పెడుతున్నారే కానీ వాళ్ళలో రియల్ ఇది లేదు అన్నట్టుగా మాట్లాడటం జరుగుతుంది. అయితే మీ దేశం మీకు ఎంత గొప్ప, మా దేశం కూడా మాకు అంతే గొప్ప అంటూ వ్యాఖ్యానించడం మొదలెట్టాడు. ఇతను కూడా ఆ సల్మాన్ అలీ అఘా ఎవరైతే పాకిస్తాన్ కెప్టెన్ ఉన్నాడో అతను పోస్ట్ మ్యాచ్ ప్రెజెంటేషన్కి రాకుండా ఉండటమే, అంటే తను అలా అటెండ్ అవ్వకపోవడమే కరెక్ట్ విషయం. సెకండ్ ఇవ్వకపోవడం అనేది రూల్స్కి ఎంత వ్యతిరేకమో ఇది కూడా వాళ్ళకి తెలియాలి కాబట్టే సల్మాన్ అలీ అఘా అలా చేశాడు, దీనిలో ఎటువంటి తప్పు లేదు అంటూ చెప్పడం జరిగింది. అంటే మీరు గడ్డి తింటే మేము కూడా గడ్డే తింటాము, మేము ఇంకా ఎండుగడ్డి కూడా తింటాము అన్నట్టుగానే ఉందన్నమాట వీళ్ళ వ్యవహారం. అంతే కదా. లేకపోతే మీరు తప్పు చేశారు కానీ మేము తప్పు చేయలేదు అని వాళ్ళు నిరూపించుకోవట్లా, ఆహా మీ తప్పుకు మేము తప్పే చేస్తాం అన్నట్టు మాట్లాడుతున్నారు. సో ఇది వీళ్ళ పద్ధతి, ఇది వీళ్ళ వైఖరి అనమాట. నెక్స్ట్ ఇంజమామ్ ఉల్ హక్ మాట్లాడితే ఇతను ఒక్కడే కొంచెం గేమ్ గురించి మాట్లాడాడు. ఏమని మాట్లాడాడంటే పాకిస్తాన్ ఆటగాళ్ళకి ప్రాక్టీస్ లేదన్న విషయం చాలా క్లియర్గా అర్థమైంది. వాళ్ళ ఫోకస్ కానీ అనాలిసిస్ కానీ ప్లానింగ్ కానీ ఏమీ చేయటం లేదు, అందుకనే భారత్ చేతిలో ఓటమి పాలయ్యారు. మరి వాళ్ళల్లో ప్రాక్టీస్ సెషన్స్ ఎంతవరకు ఉన్నాయో తెలియటం లేదు అన్న తర్వాత మళ్ళీ ఇతను కూడా షేక్ హ్యాండ్ గురించి, అలాగే నేషనల్ యాంథమ్ గురించి, పాకిస్తాన్కి జరిగిన అవమానాల గురించి ఏకరవ పెట్టడం జరిగిందనమాట. సో ఇట్లాగా ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క రకమైన కామెంట్స్ ఇస్తా వచ్చారు. ఇప్పుడు ఇంజమామ్ ఉల్ హక్ కూడా భారత్ అలా చేయటం తప్పని, భారత్లో చాలా మంచి ఆటగాళ్ళు ఉన్నారని, ఒక్కొక్కళ్ళు ఎంతో గొప్ప ఆటను ప్రదర్శిస్తున్న సమయంలో ఇటువంటి ద్వంద్వ వైఖరిని ప్రదర్శించడం కరెక్ట్ కాదు అంటూ కూడా పేర్కొన్నాడు. కావచ్చు, అదైతే నిజమే, కాదనకపోవచ్చు. వాళ్ళ దృష్టిలో మన భారతీయులు అలా అవ్వచ్చు, కానీ మన దృష్టిలో కూడా మరి పాకిస్తాన్ జట్టు ఆటగాళ్ళ విషయంలో మన భారత్ని రిప్రజెంట్ చేసినట్టే కదా. ఆ విషయం వాళ్ళు గుర్తుపెట్టుకోవాలి. ఫ్రెండ్స్, ఈ వీడియో గురించి మీరేమంటారు అనేది కూడా మా కామెంట్ సెక్షన్లో చెప్పండి. అంతకన్నా ముందు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మేము ఏదైనా వీడియో పెట్టినట్టయితే మీకు ఇమీడియట్గా నోటిఫికేషన్స్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thanks for watching.